హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు బుధవారం కదండి. అయ్యప్ప స్వామిని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. అయ్యప్ప దీక్షా నియమాలు, ఇంకా అయ్యప్ప వాహనము ఏమిటి అనేది తెలుసుకుందామండి. అలాగే అయ్యప్ప మెట్ల గురించి కూడా తెలుసు. ఒక్కొక్క మెట్టు పదహారు మెట్లు ఉంటాయి కదండి, పదహారు మెట్ల పేర్లు కూడా తెలుసుకుందామండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, కీప్ వాచింగ్. ఈరోజు అయ్యప్పను అయ్యప్ప అంటే అందరికీ భక్తి ప్రదాయకం కదా అండి, అందరికీ ఎంతో ఇష్టము. అయ్యప్ప స్వామి పాటలు కూడా ఎంత బాగుంటాయి కదా అండి. ఓకే అండి, అటువంటి అయ్యప్పని గురించి ఈరోజు తెలుసుకుందామండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, అయ్యప్ప స్వామి దీక్షా నియమాల గురించి తెలుసుకుందామండి. గురుస్వామి, తల్లిదండ్రులు, అర్చక స్వామి ద్వారా మాల ధరించాలండి. ఎలాంటి వారైనా నలభై ఒక్క రోజులు ఈ దీక్ష పూర్తి చేయాలండి. నలుపు రంగు వస్త్రాలు ధరించాలి తప్పనిసరిగా. అందరినీ స్వామి అని పిలవాలి. నేలపైనే నిద్రించాలి. పరుపులు, దిండ్లు, పాదరక్షలు వాడకూడదు. త్రికరణ శుద్ధితో బ్రహ్మచారిత్యం పాటించాలి. పగలు నిద్రించకూడదు. పగలు భిక్ష, రాత్రి అల్పాహారం తీసుకోవాలి. ఉదయం సాయంత్రము రెండు పూటల చన్నీటితో స్నానం చేయాలి. వేకువజామునే నిద్ర లేచి బ్రహ్మముహూర్తాన పూజ చేయాలి. దీక్షా సమయంలో క్షౌరం చేసుకోరాదు. గడ్డము గోళ్ళు కత్తిరించరాదు. అశుభ కార్యాల్లో పాల్గొనకూడదు. మెడలో ఉన్న మాల నేలకు తాకకుండా జాగ్రత్తలు తీసుకు తీసుకోవాలి. ఈ విధంగా అయ్యప్ప దీక్ష కఠిన దీక్షగా ఉంటుందండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి, అయ్యప్ప వాహనం గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు అయ్యప్ప వాహనము పులి కాదంటండి. అయ్యప్ప స్వామిని వాహనం ఏంటి అనగానే టక్కున పులి అని చెప్తారు, కానీ అది నిజం కాదట. అయ్యప్ప వాహనము గుర్రం అని చరిత్ర చెప్తుందండి. అందుకు సూచికగా అయ్యప్ప ఆలయంలోని ధ్వజస్తంభం మీద గుర్రం వా గుర్రము వాహనం ఉంటుందంట. పులిపాలు తేవాలన్న తల్లి కోరిక మేరకు అయ్యప్ప అడవుల్లోకి వెళ్తారండి. అప్పుడు ఇంద్రాది దేవతలు పులి రూపంలో వస్తారు. ఆయన పులి మీద ఎక్కి పందల రాజ్యం చేరుకుంటారు. కేవలం ఆ సందర్భంలోనే పులిని వాహనంగా చేసుకున్నారంట అండి. ఓకే అండి, అయ్యప్పని గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. మరికొన్ని విషయాలు తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందామండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యప్ప అంటే అందరి అందరి కోరికలు తీర్చే స్వామి అని అంటారండి. కాకపోతే కఠినమైన దీక్షను వహించాలి. ఓకే అండి, కీప్ వాచింగ్. Bye bye.
హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు అయ్యప్ప ఆలయంలో కొన్ని పద్దెనిమిది మెట్లు ఉంటాయి కదండి. మా పేర్లు కొన్ని పేర్ల గురించి తెలుసుకుందామండి. శబరిమల అయ్యప్ప దీక్షలో పద్దెనిమిది మెట్లకి ఎనలేని ప్రాధాన్యత ఉంది. ఈ మెట్లను ఎక్కి స్వామిని దర్శించుకుంటూనే దీక్ష ముగిసినట్టు. పవిత్రమైన ఆ మెట్ల పేర్లను తెలుసుకుందామండి. ఒకటి అనిమ, రెండు లగిమ, మూడు మహిమ, నాలుగు ఈశ్వత, ఐదు వశ్యత, ఆరు ప్రాక్యాం ప్రాకామ్య, ఏడు బుద్ధి, ఎనిమిది ఇచ్చ, తొమ్మిది ప్రాప్తి, పది స్వర్ణ సర్వకామ, పదకొండు సర్వ సంపత్కర, పన్నెండు సర్వప్రియకర, పదమూడు సర్వమంగళకార, పద్నాలుగు సర్వదుఃఖ విమోచన, ప పదిహేను సర్వమృత్యు ప్రశమన. ఈ విధంగా మెట్ల పేర్లు ఉంటాయండి. ఓకే అండి, ఇప్పుడు దీక్షా సమయం కదండి. డిసెంబరు నవంబర్ నుండి స్టార్ట్ అవుతుందండి ఈ దీక్ష. మకర సంక్రాంతి వరకు ఉంటుంది. అప్పుడు జ్యోతిని మకర సంక్రాంతి రోజు జ్యోతిని చూసిన తర్వాత దీక్ష ముగిస్తారండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.